Hello friends, welcome to our YouTube channel. This is VOICE OF KESAVA. ఎవరైనా మొదటిసారి మా ఛానల్ చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్దాం. మానవ జాతిలో ముఖ్యమైనవి తెలుసుకోవాల్సింది, మన దగ్గర ఆస్తిపాస్తుల కంటే గుణం ముఖ్యం. గుణం అంటే అందరినీ ఆనందంగా పలకరించడం, అందరితో పాటు సంతోషంగా ఉండటం. ఇది మానవ జాతిలో చాలా ముఖ్యమైనది. ఆనందంగా లేకపోయినా మనం చాలా నరకంగా ఉంటాము. మనం ఒంటరిగా ఉన్నా కూడా అది ఒక నరకంగానే ఉంటుంది. కానీ ఆనందమే జీవిత మహాభాగ్యమని నేను మీకు ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. ఇంకొక మాట ఏంటంటే, మనం ఎంత ఆనందంగా ఉంటే అంత హ్యాపీగా ఉన్నట్టు, ఎంత హ్యాపీగా ఉంటే అంత ఆనందంగా ఉన్నట్టు. బోత్ are equal, అది ఓకే. ఆనందమే జీవితానికి హాయి అని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీ వాయిస్ ఆఫ్ కేశవాన్ని. Thank you friends, thank you.